Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నీవు ఈ యొక్క గోమాతని తాకు, నీ ఇంట్లో పాలు పొంగినట్లు ధనం పొంగేలా నేను చేస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నువ్వు ఎన్నో రోజులుగా నీ యొక్క పేదరికం మొత్తం పోవాలి, అప్పులు మొత్తం తీరిపోవాలి, చక్కగా అందరిలాగే ధనవంతులుగా అన్ని సౌకర్యాలతో ఉండాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావు. ఇది నీ యొక్క సహజమైన న్యాయమైన కోరికే. తప్పకుండా ఆ కోరిక తీరుతుంది అని నమ్మకంగా ఈ బాబా మీద భారం వేసి ధైర్యంగా ఉన్నావు. కానీ ఎదురు చూసి ఎదురు చూసి ఇన్ని రోజుల వరకు నీకు చాలా ఓపిక అనేది తగ్గిపోయింది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే ఓపికగా ఉన్న రోజులు సంతోషంతో పాటు తప్పకుండా నీ యొక్క లక్ష్యాన్ని కూడా చేరుకుంటావు. నీ దారి ఎలా ఉన్నా సరే దాటగలను అన్న ధైర్యం నీకుంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే పడిపోవద్దు అనే పట్టుదల నీకుంటుంది. ఈ రోజు నాది కాకపోయినా రేపు అనేది నీకు నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం ఎప్పుడూ నిన్ను మోసం చేయదు. ఎందుకంటే నమ్మకం బలంగా మారుతుంది కాబట్టి. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. అదేవిధంగా ఆ ఓపికను కూడా తగ్గించుకోవద్దు. ఓపిక తగ్గిపోతే నీ యొక్క ఆలోచన శక్తి కూడా తగ్గుతుంది. అప్పుడు ఏ పని అంటే ఆ పని చేస్తూ అన్నీ తప్పుదారిలో వెళ్ళేలా నిర్ణయాలు తీసుకుంటావు. కాబట్టి ఓపికగానే ఉండు. ఆ ఓపిక అనే ఆయుధాన్ని ఎప్పుడూ వదలద్దు. నమ్మకం అనే ఒక పక్షాన్ని నీవు గట్టిగా నీ అరచేతుల్లో బిగించుకో. తెలివి ఉందని ఇతరులను ఎప్పుడూ మోసం చేయాలని ప్రయత్నించినా భగవంతుడు ఊరుకోడు. అందరికంటే తెలివైన వాడు భగవంతుడు ఉన్నాడు కదా. ఒకరు మోసం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు భగవంతుడి దగ్గర మోసపోతారు అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నువ్వు భాగస్వామ్యంలో ఇతరుల దగ్గర మోసపోయి ఉన్నా నీకు అంతకు రెట్టి ఇంతలు ఈ sai నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు మోసపోయి డబ్బు కష్టంలో కూరుకుపోయి ఉన్నావు. ఎంతో కష్టం పడుతూ కుటుంబం ఎలా గట్టెక్కించాలి అని ఒక అయోమయ స్థితుల్లో ఉన్నా సరే నీ యొక్క నిజాయితీని పోగొట్టుకోవద్దు. వారిని ఏదో దూషించి వారు చెడిపోవాలి అని కోరుకోవద్దు. అలా కోరుకోకుండా నీ యొక్క ముందుకు వెళ్ళే యొక్క స్థితిగతిని నువ్వు పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళావనుకో, తప్పకుండా అందరికంటే ధనవంతునిగానే ఉంటావు. ఆకలిగా ఉన్నవాడికి గుప్పెడు అన్నం, ఆపదలో ఉన్నవాడికి కొంచెం సాయం. అలాగే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు, కొంచెం ఓదార్పు ఈ sai ఇస్తున్నాను. ఇదే ఈ నిజమైన sai ధర్మం. కాబట్టి నువ్వు గుడి అయినా సరే భిక్షగాళ్ళు ఎదురు చూసేది దేవుడి కోసం, దానం చేసే మనిషి కోసమే. కాబట్టి నువ్వు నీ అనుకున్న వాళ్ళకి కానీ నిన్ను అడిగిన వాళ్ళకి కానీ నీ వంతు సాయం చెయ్యి. అది చిన్నదా పెద్దదా అని కాదు, అది చేతి సహాయమా మాట సహాయమా అనేది కాదు. నీ వంతు సహాయం చేసావనుకో, తప్పకుండా భగవంతుడు నీకు సహాయం చేస్తాడు. భగవంతుడు కోరుకోవాల్సింది కష్టాలు రాకుండా చూడమని కాదమ్మా. ఎంతటి కష్టం వచ్చినా సరే వాటిని తట్టుకుని నిలబడే ధైర్యం నాకు ఇవ్వు అని చెప్పి భగవంతుని కోరుకోవాలి. ఈ కాలంలో మోసపోయే బంధాలను దగ్గర చేసుకోవటం కంటే నిన్ను నిన్నుగా చూసే బంధాలకు దగ్గర అవటమే ముఖ్యం. ఎప్పుడైతే నువ్వు ఇష్టపడే బంధాలు దూరం అవుతాయో తప్పకుండా నువ్వు నిన్ను ఇష్టపడే బంధాలు దగ్గర అవుతాయని గుర్తుంచుకో. దూరం అయిపోయారని ఎప్పుడు కూడా బాధపడవద్దు. దీనికి మించిన బంధం, అనుబంధం నీకు ఏర్పడుతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు నేను చూపిన దారిలోనే ధర్మంగానే ఉన్నావు, నేను చెప్పినట్టే సత్యంగానే ఉన్నావు. ఎలాంటి ఆవేశ సమయంలో కూడా కొంచెం మౌనంగానే ఉన్నావు. ఇవన్నీ నీకు తప్పకుండా మేలే జరిగేలా చేస్తాయి. అదృష్టం అంటే ఆస్తులు కూడకట్టుకోవటం, అంతస్తులు కట్టుకోవటం కాదు. ప్రతిరోజు నిన్ను గుర్తుపెట్టుకుని పలకరించే వాళ్ళు ఉండటమే. కాబట్టి నీ అన్న వాళ్ళని వదులుకోవద్దు. ముఖ్యంగా నిన్ను నమ్ముకున్న వాళ్ళని వదులుకోవద్దు తల్లి. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం ఎవ్వరికీ లేదు. ఒకరు నిందించే ముందు వాళ్ళ వాళ్ళ అర్హత ఏంటో అనేది చూసుకోవాలి. కాబట్టి నీ అర్హత ఏంటి అని నిన్ను ఎవరైనా సరే కొంచెమైనా సరే వేలెత్తి చూపితే నువ్వు మౌనంగానే ఉండు. తప్పకుండా నీ అర్హత ఏంటి, నీ విలువ ఏంటి అని వాళ్ళకి అతి త్వరలో తెలుస్తుంది. గ్యారంటీ లేని జీవితానికి కోపం, అహంకారం, అసూయ ఎందుకు చెప్పు? బతికినన్ని రోజులు నలుగురితో కలిసి బతుకుతూ సంతోషంగా బతకాలి. వెళ్ళేటప్పుడు హోదా, డబ్బు ఇవేమీ నీతో రావు తల్లి. నీలో చేసిన మంచితనం, నీలో ఉన్న మంచి గుణం ఇవి మాత్రమే నీతో వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఆ మంచితనాన్ని వదులుకోవద్దు. జీవితం అంటే కన్నీళ్ళ చెరువుగానే ఉంటుందా? నా యొక్క కన్నీళ్లు కారుతూనే ఉండాలా? ఈ యొక్క బరువు గుండెల్లో మోస్తూనే ఉండాలా అనే కదా నీ బాధ? బిడ్డ, నీ అప్పులన్నీ తీరి నీ మనసులో ఉన్న భారాన్ని నేను తగ్గిస్తాను. తప్పకుండా నీ యొక్క అప్పులు తీరి నీ ఇంటిలో ధనలాభం పొంగే మంచి నిన్ను ఆస్తిమంతులుగా, ధనవంతులుగా చేస్తాను. నీ యొక్క ఆశ తీరుతుంది. నువ్వు పడుతున్న కష్టానికి ముగింపు వస్తుంది. బిడ్డ, ఈరోజు ఈ గోమాతని తాకావు కదా, ఈ గోమాతని తాకిన నీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తప్పకుండా నీకు దగ్గరలో ఆవు కనిపిస్తే ఖచ్చితంగా ఏదో పండో ఏదో ఫలమో నీ దగ్గర ఉన్నది ఖచ్చితంగా తినిపించు. అలాగే ఆ గోమాత తోక భాగంలో తాకి దండం పెట్టుకో. తప్పకుండా నీకు అతి త్వరలో ఐశ్వర్యం కలుగుతుంది. నువ్వు దేనికి కూడా చింతించనవసరం లేదు.
అలాగే ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు తమలపాకు మీద దీపం పెట్టు నీ ఇంట్లో. ఆ వెలుగు వెలిగినంతసేపు నీకు మంచి ఐశ్వర్య కటాక్షం కల్పిస్తుంది. తప్పకుండా నీ ఇల్లు ప్రకాశవంతమయ్యే యోగం నీకు కలుగుతుంది. తమలపాకుకి గెలుపుని ప్రసాదించే ఒక వరం ఉంది బిడ్డ. కాబట్టి ఆ తమలపాకు దీపం అనేది చాలా శ్రేష్టంగా నీ ఇంటిలో అష్ట ఐశ్వర్యాలు ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజున తమలపాకు దీపం నీ ఇంట్లో పెట్టుకో. నీకున్న ధన కష్టాన్ని నువ్వే పోగొట్టుకో. ఈ sai వాక్కు ఎప్పుడూ అసత్యం కాదు. కాబట్టి ఈ sai మాటలు విన్న నీకు ఖచ్చితంగా మంచి ధనయోగం కల్పిస్తానమ్మా. ప్రతి క్షణం జీవితాన్ని మార్చుకునే అవకాశం నీకు ఇస్తూనే ఉంటాను. ఆ క్షణాన్ని నువ్వు సద్వినియోగపరుచుకుంటే ఈ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి నీకే మేలు జరుగుతుంది. అంతేకాకుండా నువ్వు ఏదైతే చేరాలి, ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేజిక్కించుకుంటావు. నీ యొక్క సంకల్ప బలమే నిన్ను ఇంత ముందుకు తీసుకువెళ్ళింది. నువ్వు ఎప్పుడు కూడా దేనికి కూడా భరించలేని బాధ కలిగినప్పుడు కూడా మనిషికి కన్నీళ్లు రావటం సహజమే. కానీ ఆ కన్నీళ్ళని దిగమింగుకొని నీ యొక్క కష్టమంతా ఈ సాయితో చెప్పుకున్నావు. ఇక నన్ను ప్రార్థించినప్పుడు నేను నీ యొక్క కష్టాన్ని తీర్చకుండా ఉంటానా చెప్పు. ఎన్నో రోజులుగా ఇదే మాటలు చెబుతున్నా ఇక నీ యొక్క కష్టకాలం ముగిసిపోయింది తల్లి. నీకు ధన కష్టం, మన కష్టం అంతా పోయే రోజు వచ్చేసింది. అందుకే ఇప్పుడు ఈ sai మాట వింటున్నావు. ఇది విన్న నీకు అంతా శుభమే కలుగుతుంది. ఈ sai ఆశీర్వాదం ఎప్పుడూ నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.